మీ అందరికీ నమస్కారం. నేను మీ కందాల BALDEV REDdy, కోహెడ, రంగారెడ్డి జిల్లా వాసిని. సమాజంలో వస్తున్నటువంటి అనేక మార్పులు వేగంగా జరుగుతున్నటువంటి ఈ సమయంలో మీడియా రంగంలో కూడా చాలా మార్పులు వస్తున్నటువంటి నేపథ్యంలో మరింత సమాచారాన్ని మరియు సమాజంలో గల సమస్యల్ని పరిష్కారానికి కృషి చేయాలని, ప్రస్తుతం మన దేశంలో, రాష్ట్రంలో, గ్రామాల్లో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు, వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలు ఎత్తి చూపి పరిష్కారం చూపించే దిశగా ప్రయత్నిస్తూ సమస్యలపై మరింత విశ్లేషణాత్మకమైనటువంటి విషయాలను వివరించే ప్రయత్నంలో భాగంగా విహాన్ మీడియా అసోసియేషన్ ద్వారా విజన్ టీవీని మీ ముందుకు తీసుకువస్తున్నాను. మిత్రులారా, గత ముప్పై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో ప్రతి సందర్భంలో మీరు నన్ను ఎంతో ఆదరించారు. దానికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుండి మొదలుకొని స్థానిక ఉద్యోగాలలో స్థానికులకే ఉద్యోగాలు కావాలని, ఉపాధి అవకాశాలు స్థానికులకే కల్పించాలని ఎన్నో ఉద్యమాలు చేశాం. మరియు భారత రాజ్యాంగం ప్రకారం కార్మిక చట్టాలను అనుసరించి ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాలని, స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అనేక ఉద్యమాలు నిర్వహించాం. అనేక మంది నాయకులు, కార్మికులు పాల్గొని వీరోచితమైనటువంటి పోరాటాన్ని జరిపినటువంటి నేపథ్యంలో ప్రజల సహకారంతో, కార్మికుల ఐక్యతతో ఆ ఉద్యమాలు విజయం సాధించిన తర్వాత తిరిగి ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమం ప్రారంభమైనటువంటి సందర్భంలో నేను కూడా మరియు మీరు కూడా ఆ ఉద్యమంలో పాల్గొని రాష్ట్ర అవతరి రాష్ట్రాన్ని అవతరింపజేసుకున్నాం. ఈ ఉద్యమంలో కూడా కవులు, కళాకారులు, యువకులు, విద్యార్థులు, ఒకరేమిటి సబ్బండ వర్గాలు, అనేక ఉద్యోగ వర్గాలు పాల్గొని విజయం సాధించిన సందర్భం మనందరం చూశాం. ఆ క్రమంలో స్నేహితులు, ప్రజలు మానవతా దృక్పథంతో నన్నెంతో ఆదరించారు, ఆదుకున్నారు. దానికి మీ అందరికీ కృతజ్ఞతలు. ప్రస్తుతం మరొక కొత్త అధ్యాయాన్ని స్వాగతం పలుకుతున్న ఈ సందర్భంలో, మీడియా రంగంలోకి ప్రవేశిస్తున్న ఈ తరుణంలో మీరందరూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తూ మీ ముందుకు విజన్ టీవీని తీసుకొస్తున్నాను. సమాజంలో విలువలతో కూడిన జీవితాన్ని గడుపుతూ సమాజ సేవకు అంకితమైనటువంటి మహోన్నతమైన వ్యక్తుల యొక్క జీవిత విశేషాలను VISION TV ద్వారా మీ ముందుకు తీసుకువచ్చి తద్వారా రాబోయే తరాలకు ఒక మంచి సంస్కారాన్ని, మంచి విలువల్ని నేర్పించే దిశగా ప్రయాణం చేస్తూ విజన్ టీవీని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు.